కార్తీక మాసం ఆఖరు సోమవారం శివాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. వేకువ జాము నుంచి భక్తులు జంగమదేవరుడి లింగ స్వరూపానికి అభిషేక అర్చనలు నిర్వహించి భక్తి శ్రద్ధలతో ప్రార్థించారు.
సోమవారం భక్తులు శివాలయాలను తండోపతండాలుగా దర్శించుకున్నారు. కార్తీక మాసం చివరి సోమవారం కావడంతో శైవ క్షేత్రాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. కాట్రాలకొండ శివాలయం వద్ద తాండవ నదిలో పుణ్యస్నానాలు ఆచరించిన భక్తులు ఉమాసహిత తాండవ లింగేశ్వరునికి ప్రత్యేక అభిషేక అర్చనలు నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో దీపాలు వెలిగించి చేతులెత్తి మొక్కి ప్రార్థించారు. గవరపేట ఉమారామలింగేశ్వర స్వామి ఆలయంలో అర్చక స్వాములు ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. నమక చమకాలతో మహాన్యాస పూర్వక రుద్రాభిషేకాలు జరిపించారు. అధిక సంఖ్యలో భక్తులు ఉమారామలింగేశ్వర స్వామివారిని దర్శించుకుని భక్తి శ్రద్ధలతో ప్రార్థించారు.
మాట్లాడచ్చు. శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీ పరమాచార్య దేవో భవ. మాసానాం కార్తీక శ్రేష్ఠ అన్నట్టుగా ఈ 12 మాసాల్లో కల్లా కార్తీక మాసం శ్రేష్టమైనది అని మాసానాం కార్తీక శ్రేష్ఠ అన్నారు. అంచేత ఆ మాసాల్లో మాసానాం మార్గశీర్షోహం శివకేశవ మాసములు అంటారు వీటిని. అంచేత కేవలం వ్రత పూజ జపదానాదులు దీక్షలు సౌభాగ్య వ్రతాలు ఇలాంటి వాటికి ఈ మాసము చెప్పబడింది అని శాస్త్రవచనం. అలాగే ఈ కార్తీక మాస సందర్భంలో మన Tuni చావలవారి వీధిలో వేయించేసి ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో ప్రతి సంవత్సరము జరుగుతున్నట్టుగానే ఆ స్వామివారికి తెల్లవారుజామున అభిషేకములు, రాజావారి ఫస్ట్ రాజావారి అభిషేకము, తర్వాత ఇతరత్ర మొత్తం భక్తులందరి చేత కూడా అభిషేక కైంకర్యములు ప్రతి సంవత్సరంలాగే ఇప్పుడు కూడా జరిగాయి. ఈ సంవత్సరంలో ఇది హిందూవాసరం అంటే 4 హిందూవాసరం అంటే సోమవారం. అలాగే ఈ వారం
ఈరోజు కార్తీక మాసం మహాపర్వదినమైనటువంటి సోమవారం రోజు ఈ గవరపేటలో ఉన్నటువంటి ఈ శివాలయంలో చాలా అద్భుతమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. అధికారులు అయితేనేమి, గవర్నమెంట్ వారు, ప్రభుత్వ అధికారులు, ముఖ్యంగా ప్రీతం ఎమ్మెల్యే ప్రభుత్వ శ్రీమతి యనమల దివ్య గారు ఏదైతే కమిటీ ఏర్పాటు చేసి, యనమల రామకృష్ణుడు గారు కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ యొక్క దిశానిర్దేశం చేసి ఇక్కడ ఏర్పాట్లు అనేది సక్రమంగా చూడమన్నారు. దానికి అనుగుణంగానే అద్భుతమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఈ ఆలయం గురించి విశేషంగా చెప్పాలంటే ఇక్కడ ప్రధాన పురోహితులైనటువంటి రాంబాబు గారి యొక్క పర్యవేక్షణలో నిత్యం గవర్నమెంట్ ఏదైనప్పటికీ కూడా అద్భుతమైనటువంటి ఏర్పాట్లు చేసి భక్తులకి సౌకర్యవంతంగా ఆయన దర్శన భాగ్యం కల్పిస్తారు. మేము భక్తులందరి తరఫున కూడా నిజంగా ఆయనకి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఏదేమైనప్పటికీ ఆ పరమశివుని యొక్క ఆశీస్సులు మా అందరికీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎల్లవెల్ల కలగాలని కోరుకుంటూ.
శివభక్తులందరికీ నమస్కారం అండి. కార్తీక మాసంలో మహోన్నతమైనటువంటి కార్తీక పౌర్ణమి రోజుని వచ్చి అందరూ పిల్ల పెద్ద ఆడ మగ పిల్ల తేడా లేకుండా అందరూ వచ్చి శివయ్య దర్శనం చేసుకుంటున్నామండి. ఎప్పటి నుంచో ఇది ఆనవాయితీగా వస్తుంది. ఈ మహాపుణ్యదినాన 365 ఒత్తులు వెలిగించుకుని స్వామివారి కృపకి పాత్రులు కాగలరని దేవుణ్ణి కోరుకుంటున్నానండి. నమస్కారం.
ఈరోజు కార్తీక మాసం సందర్భంగా పౌర్ణమి రోజు ఈరోజు కార్తీక మాసం మొత్తం ఈ నెల రోజుల్లోకి కూడా ముఖ్యమైనటువంటి పర్వదినం ఇది. ఈరోజు భక్తులందరూ కూడా శివాలయానికి ఉదయం నుంచి కూడా పోటెత్తారు. మన ఉమా రామలింగేశ్వర స్వామి దేవస్థానం గవర్పేటలో ఉన్నటువంటి ఈరోజు దేవస్థానం అంతా కూడా భక్తులతో కిటకిటలాడుతుంది ఉదయం నుంచి కూడా. అందరూ కూడా ఈ పౌర్ణమి కార్తీక మాస పౌర్ణమికి అందరూ కూడా ఒత్తులు వెలిగించి అందరూ మన స్వామివారి కృపకు పాత్రలు అవ్వాలని కోరుకుంటున్నాను.
అండి, ఈ రోజు మన యనమల దివ్య మేడం గారు, యనమల రామకృష్ణ గారి దయ వల్ల మేము ఇక్కడ బోర్డు డైరెక్టర్ల కింద ఇక్కడ నియమించడం జరిగిందండి. డైరెక్టర్ గా నియమితులైన 3 నెలల్లోనే నేను మా కుటుంబ ద్వారా వాటర్ ప్యూరిఫైయర్ ఒకటి వేయించడం జరిగింది దేవస్థానానికి. అలాగే పల్లకి లేదని స్వామివారికి పల్లకి కూడా మేము మా కుటుంబ సభ్యుల ద్వారా మా అమ్మాయి అయినటువంటి కోనే వీరసాయి మౌనిక, అలాగే వెంకటేశ్వర దంపతుల చేత వాళ్ళకి స్వామివారికి పల్లకి సమర్పించడం జరిగిందండి. మా అందరికీ కూడా స్వామివారి సేవ చేయడానికి మా కూటమి నాయకులు ఈ అవకాశం కల్పించినందుకు మేము అందరూ కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.